పైల్స్ కి చాలా మంది భయపడుతూ ఉంటారు, ఎందుకంటే నెలల నెలల కొద్దీ లేకపోతే వారాల కొద్దీ మంచంలో ఉండాలని చెప్పి భయపడుతూ ఉంటారు. అది ఎందుకు అని అంటే చేసే ప్రొసీజర్, చేసే స్కిల్ బట్టి ఆధారపడి ఉంటుంది. రెండో పాయింట్ ఏంటంటే అందరికీ అన్ని రకాల సిమ్టమ్స్ ఉండవు పైల్స్. కొంతమందికి నొప్పిలాగా వస్తుంది, కొంతమంది చీమలాగా వస్తుంది, కొంతమందికి రక్తం పడుతూ ఉంటుంది. ఒక్కొక్క పేషెంట్ ఒక్కొక్కలాగా ఉంటారు. కొంతమందికి మోస్ట్ కామన్ అందరికీ ఉండేది ఏంటంటే కాన్స్టిపేషన్, మలబద్ధకం ఉంటూ ఉంటుంది. సో ఈ పర్టికులర్ పేషెంట్ నన్ను ఫాలో అయ్యి వచ్చి ఎంత తొందరగా రికవర్ అయ్యారు. రంగారెడ్డి నుంచి వచ్చావు, ఏమని?
షణ్ముఖ్ గౌడ్.
షణ్ముఖ్ గౌడ్. Okay fine. ఏమైంది నీకు? అప్పుడు రక్తం పడేదా?
నాకు ఎప్పుడు వాళ్ళే, మొన్న ఫస్ట్ టైం రోజే పడ్డది.
ఓకే, సో అప్పుడు ముడి దగ్గర నొప్పి ఉంటేదా?
గులగుల లాగా పెట్టేది జర.
కూరలో అవన్నీ తగ్గినాయా? తగ్గినాయా?
ఇప్పుడు తగ్గింది.
మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది,
మోషన్ ఫస్ట్ ఇప్పుడైతే ఫ్రీగానే వస్తుంది. సెకండ్ టైం ఇంకో 3 టైం పోయినప్పుడు కొంచెం టైట్గా వస్తుంది గట్టిగా.
టైట్గా వస్తుంది. సో ఇప్పుడు ఏదైనా లేజర్ ట్రీట్మెంట్ తీసుకోవాలంటే, లేకపోతే పైల్స్ ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే నీకు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు భయపడాలనుకుంటున్నావు, భయపడకూడదు?
మంచిగా అనిపించింది సార్.
నీకు ఓవరాల్ గా ఎలా అనిపించింది లండన్ గ్యాస్ట్రో కేర్?
నాకైతే మంచిగా అనిపించింది.
నీకైతే మంచిగా అనిపించింది. ఓకే, ఇక్కడి నుంచి ఎంత దూరం మీది రంగారెడ్డి అంటే?
ఒక 78 కిలోమీటర్స్ అయితే.
70-80 kilometres. Okay, Srisailam highway.
Srisailam highway sir పని.
Okay fine. తర్వాత ఒక రోజు ఉన్నావా?
ఒకరోజు
ఒకరోజు
ఒక రోజు అది కూడా ఊరికి ఉంచాను నేను, లేకపోతే వెళ్ళిపోయాడు అదే రోజు.
24 hours.
అప్పటికప్పుడే అంటే గంటన్నర 2 గంటలు మామూలుగానే ఉన్నావు, అవునా?
అదే అదే.
ఉన్నారు సార్.
మళ్ళీ ఇప్పుడు అంత దూరం నుంచి
ఐసీలో పెట్టిండ్రుగా.
సో అంటే నేను ఊరికి అక్కడ పెట్టి అబ్జర్వేషన్కి ఇచ్చాను కానీ ఐసీయూలో ఆయనకి ఏమి ఆక్సిజన్ గీసిజన్ పెట్టాను ఏం లేదు కానీ. సో ఓవరాల్ గా నీకు ఎలా అనిపించింది ట్రీట్మెంట్ ఇక్కడ?
నాకు మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించింది. సో నేను చెప్పదలసింది ఏంటంటే పైల్స్ ఎర్లీగా ట్రీట్మెంట్ చేసుకుంటే ఇలా ఉంటారు. అదే వదిలేసి పెద్ద పెద్దగా అయితే అప్పుడు ఎక్కువ రోజులు మంచంలో పడి ఉండాల్సిన ఇది వస్తుంది అనమాట. అందులోకి అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉంటే ఫాస్ట్ రికవరీ ఉంటుంది. అదే నేను చెప్తున్నాను. Thank you.